అందరికీ వారాహి నవరాత్రుల శుభాకాంక్షలు. వారాహి అమ్మ గురించి నేను తెలుసుకున్న జ్ఞానాన్ని తెలుపుతాను మిత్రులారా. వారాహి అమ్మ గురించి తెలుసుకుందాము. ప్రతి సంవత్సరం ఆషాఢ శుద్ధ పాడ్యమి నుండి ఆషాఢ శుద్ధ నవమి వరకు వారాహి అమ్మ నవరాత్రులు జరుపుకుంటారు. వారాహి అమ్మను పూజించాలన్నా వారాహి అమ్మవారి ఫోటోను కానీ శ్రీచక్రమును కానీ పెట్టి పూజ చేయవచ్చు. వారాహి మాత ఆషాఢశుద్ధ పాడ్యమి రోజు జన్మించిందని అంటారు. ఆదిశక్తి దుర్గామాత నుంచి సప్త మాతృకలు జన్మించారు. మాతృక అంటే ఈ సృష్టిని తల్లి స్థానంలో ఉండి నడిపించువారు అని అర్థము. సప్త మాతృకలు అంటే ఏడు మంది జన్మించారు. ఆదిశక్తి మాత దుష్ట శిక్షణ కొరకు, శిష్ట రక్షణకు వీరిని సప్త మాతృకలను సృష్టించింది. వారి పేర్లు బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి మరియు చామం చాముండి. వీరిలో ఐదవ అమ్మవారే వారాహి మాత. ఆదిశక్తి వీపు నుండి వారాహి మాత జన్మించింది. ఆదిశక్తి మాత వారాహిదేవిని సర్వ సైన్యానికి సైన్యాధికారినిగా నియమించింది. సప్త మాతృకలు దశ మహావిద్యలకు ప్రతీక. వారాహి మాత వరాహముఖం అంటే పంది ముఖం కలిగి ఉంటుంది. ఈ వారాహి అమ్మకు గేదె, సింహం, పులి, గుర్రం వాహనాలు. మార్కండేయ పురాణం ప్రకారం వారాహి వరాలనిచ్చే తల్లి. వివిధ దిక్కులను మాతృకలు కాస్తారు అని, వారాహి మాత కాచేది ఉత్తర దిక్కును అని, ఈమె వాహనం గేదె అని తెలిపారు. దేవి భాగవత పురాణం ప్రకారం అమ్మవారు సృష్టించిన ఈ సప్త మాతృకలు దేవతలను రక్షిస్తారని తెలుపుతుంది. రక్తబీజుడు అనే రాక్షసుణ్ణి వారాహి మాత ఆ రాక్షసునిపై వరాహ రూపంలో కూర్చుని తన దంతాలతో రాక్షస సంహారం కావించినదని దేవి భాగవతంలో ఉన్నది. వరాహ పురాణం ప్రకారం అసూయ అనే వికారమైన గుణానికి అధిదేవత. అంటే మానవులలో అసూయ అనే గుణం తొలగిపోవాలంటే వారాహి మాతను ధ్యానించడం లేక భక్తితో పూజించాలి. వారాహి అమ్మవారి ప్రస్తావన లలితా సహస్రనామంలో కూడా ఉంటుంది. వారాహి మాతను ఆరాధించిన లేక ధ్యానించిన జీవితంలో ఎదురయ్యే అడ్డంకులు, సమస్యలు అన్నీ తొలగిపోతాయి. శత్రుభయం ఉండదని, అపార జ్ఞానం సిద్ధిస్తుందని, సత్సంతానం కలుగుతుందని, కుండలిని శక్తి జాగృతమవుతుందని చెబుతారు.
ప్రతి మనిషిలోనూ వారాహి శక్తి నాభి ప్రాంతంలో ఉంటూ మణిపూరక, స్వాధిష్టాన, మూలాధార చక్రాలను ప్రభావితం చేస్తుంది. వారాహి మాతను రాత్రి పూజించడం వలన అద్భుతమైన ఫలితాలు ఉంటాయని కొందరి అభిప్రాయం. కాశీ క్షేత్రం లేక వారణాసి క్షేత్రంలో వారాహి అమ్మ టెంపుల్ ఉంది. మీర్ ఘాట్ దగ్గరలో వారాహి అమ్మ దేవస్థానం ఉంటుంది. పూజారులు ఉదయం ఫోర్ ఏఎం నుండి ఫైవ్ థర్టీ ఏఎం వరకు పూజలు చేస్తారు. ఆ తర్వాత భక్తులు ఫైవ్ థర్టీ ఏఎం నుండి నైన్ థర్టీ ఏఎం వరకు అమ్మవారి దర్శనం చేసుకుంటారు. తర్వాత గుడి మూసివేస్తారు. వారాహి మాత యొక్క గాయత్రి మంత్రం: ఓం వరాహముఖి విద్మహే దండహస్తాయ ధీమహి తన్నో దేవి ప్రచోదయాత్. వారాహి అమ్మ టెంపుళ్లలో నవరాత్రులలో అమ్మవారికి చేసే అలంకరణలు: ఇరవై ఆరు ఆరు గురువారము అది వరాహి మాత అలంకరణ, ఇరవై ఏడు ఆరు శుక్రవారము దండిని వారాహి, ఇరవై ఎనిమిది ఆరు శనివారం బృహద్వారాహి మాతగా, ఇరవై తొమ్మిది ఆరు ఆదివారం ఉన్మత్త వారాహిగా, ముప్పై ఆరు సోమవారం స్వప్న వారాహిగా, ఒకటి ఏడు మంగళవారము ధూమ్ర వారాహిగా, రెండు ఏడు బుధవారం వజ్రవారాహిగా, మూడు ఏడు గురువారము శ్వేతవారాహిగా, నాలుగు ఏడు శుక్రవారము కిరాత వారాహిగా, ఐదు ఏడు శనివారము మహావారాహి మాతగా అలంకరణ చేస్తారు. వజ్రవారాహి మాత టిబెటన్ బౌద్ధ మతంలో ప్రసిద్ధ దేవతగా ప్రాచుర్యంలో ఉంది. అజ్ఞానంపై విజయాన్ని కలిగించి జ్ఞానం ప్రసాదిస్తుందని భావిస్తారు. కొన్ని పురాణాలలో వారాహి దేవి నుండి వరాహ అవతారం ఉద్భవించిందని తెలిపారు. దుర్గ దుర్గా సప్తశతి స్తోత్రంలో సప్త మాతృకల గురించి ఉంటుంది. లలితా సహస్రనామంలో కూడా వారాహి అమ్మ గురించి ఉంటుంది. యజ్ఞేశ మహర్షి సంస్కృతంలో వారాహి మాత పాటలను రచించారు. సంస్కృతం పాట ఫస్ట్ టైం పాడుతున్నాను. అందరూ మనస్ఫూర్తిగా ఆదరించాలని కోరుతున్నాను ఫ్రెండ్స్. పాట వివరణ ఉంటుంది. మొదట పాట: వార్తాలి చింది బింది మర్దయా గాతయ మద్రిపూవాహిని వారాహి. వార్తాలి చింది బింది మర్దయా గాతయ మద్రిపూవాహిని వారాహి వారాహి.
చక్రిణి ఖడ్గిని ముసలిన్యా భీతిని శంకిని కేటిని హలిని వరదిని అందిని రుందిని జంబిని మోహిని స్తంభిని మద్రిపు గతి చిత్త స్తంభిని వార్తాళి చింది బింది మర్దయా ఘాతయ మద్రిపూ వాహిని వారాహి వారాహి. కుటిల దంష్ట్రిని కపీశా త్రినయిని గణకుచా కుంభిని పంచమాదండిని కార్తస్వరాంబరి మేచకాదేహిని శ్రీరుద్రనాయకి కోలముఖి కులధర్మ సంకేత పాలిని విషంగగ్ని కులధర్మ సంకేత పాలిని విషంగగ్ని యజ్ఞేశ పాలిని కిరిచక్రరతిని వార్తాళి చింది బింది మర్దయా ఘాతయ మద్రిపూవాహిని వారాహి వారాహి. వివరణ: సంస్కృతంలో ఒక్కొక్క పదానికి చాలా అర్థాలు ఉంటాయి. అందులో మనకు ఉపయోగపడే అర్థాలను తెలుసుకుందాము. మన జ్ఞానానికి సంబంధించే విధంగా, మనకు అర్థమయ్యే విధంగా ఈ పాట వివరణ తెలుసుకుందాం మిత్రులారా. మనలో ఉన్న శత్రువులు అరిషడ్వర్గాలైన కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలను కు సైన్య నాయకురాలుగా ఉండి వాటన్నిటినీ ఛేదించి మనలో ఉన్న చెడు ఆలోచనలని, భావనలని, కలుషిత భావాలన్నింటినీ సమూలంగా నిర్మూలించు అమ్మ అని అర్థం చేసుకోవాలి. శత్రువుల మనస్సును కూడా మంచిగా ఉండేలా చూడు అని వేడుకోవడము. అమ్మవారి ఆయుధాలు: ఒక చేతిలో చక్రము, ఒక చేతిలో ఖడ్గము, మరొక చేతిలో రోకలి, మరొక చేతిలో నాగలి, డాలు, అంకుశం, అభయ హస్తాలు. మొత్తం ఎనిమిది చేతులు ఉంటాయి అమ్మవారికి. చంచలమైన మనస్సును స్తంభింపచేసి నిలకడగా ఉంచమని వేడుకొనడము. వంకర తిరిగిన కోరల లాంటి పళ్ళు కలిగినది అమ్మవారు. మూడు నేత్రాలతో ఉండి విశాలమైన వక్షస్థలంతో సప్త మాతృకలలో పంచమ అంటే ఐదవ అమ్మవారు అని లలితాదేవి సైనిక అధ్యక్షురాలుగా ఉంది అమ్మవారు.
కోల ముఖం కలిగి ఉంటుంది అని అర్థం. లోక కళ్యాణం కొరకు రాక్షసులను చంపి వరాహాలు లాగుతున్న రథంపై వారాహి మాత లోక కళ్యాణం కొరకు రాక్షసులను దునుమాడింది అని యజ్ఞేశ మహర్షి తన పేరు కూడా చేర్చి పాట రచించారు. పాట రచయితకు, వారాహి మాతకు, యజ్ఞేశ మహర్షికి పాట పాడి వినిపించి అర్థం తెలిపిన గీతాంజలి టీంకు నమస్సులు. ఎంతో శక్తివంతమైన వారాహి మాత మన అజ్ఞానం అనే అంధకారం తొలగించి తేజోవంతమైన జ్ఞాన ప్రకాశంను పెంపొందించే మాతగా భక్తి మాతను భక్తితో, ఏకాగ్రతతో, నమ్మకంతో పూజించి, ధ్యానించి తమ తమ జీవితాలను అద్భుతంగా జీవించాలని ప్రేమతో మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను మిత్రులారా. వారాహి మాతకు ఆత్మపూర్వక నమస్సులు. Thank you friends.